మహేష్ బాబు సౌత్లో టాప్లో ఒకరు, ఆ విషయంలో తిరుగులేదు అంటూ మెగా బ్రదర్ నాగబాబు గారు ఓ ఇంటర్వ్యూలో మహేష్ గురించి ఒక ఆసక్తికరమైన విషయాలు చెప్పుకొచ్చారు. Superstar Mahesh Babu ప్రస్తుతం ఇండియన్ సినిమా చరిత్రలోనే బిగ్గెస్ట్ మూవీలో నటిస్తూ ఉన్నారు. రాజమౌళి దర్శకత్వంలో మహేష్ బాబు తొలిసారి నటిస్తున్న సంగతి తెలిసిందే. హాలీవుడ్ స్థాయిలో రాజమౌళి ఈ చిత్రాన్ని 1000 కోట్లకు పైగా భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారట. ఈ చిత్రంలో ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తుందనే వార్తలైతే వినిపిస్తూనే ఉన్నాయి. అయితే మహేష్ బాబు సౌత్లో టాప్ స్టార్స్లో ఒకరు, ఆ విషయంలో తిరుగులేదు. ఇక మహేష్ బాబు సూపర్ క్రేజ్ ఉన్న హీరో. మహేష్కి సమానమై క్రేజ్ ఉన్న హీరో ఎవరు అంటే అది కూడా పవన్ కళ్యాణ్ మాత్రమే అంటూ మాట్లాడుకొస్తూ ఉన్నారు. కానీ మహేష్కి మహిళల్లో ఉన్నంత ఆదరణ ఇంకెవరికీ లేదు. హ్యాండ్సమ్ విషయంలో మహేష్కి తిరుగులేదు. క్రేజీ విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ ఉన్నప్పటికీ కూడా తనకు సమానంగా మహేష్ బాబు ఉన్నాడు అని నాగబాబు కూడా చెప్పుకొస్తున్నారు. మహేష్ని ఇష్టపడిన వాళ్ళు ఉండరు. ఇక అమ్మాయిలు అయితే మాత్రం మహేష్ బాబుని చూస్తే మాత్రం చాలా చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు రొమాంటిక్ బాయ్గా. మహేష్ బాబు నటుడిగా ఎన్నో అడ్వాంటేజ్లు ఉన్నాయి, బిజినెస్లో కూడా రాణిస్తూ ఉన్నాడు అని నాగబాబు ప్రశంసించారు. చిన్నప్పుడే మహేష్ బాబు చాలా చబ్బీగా ఉండేవాడు. తన లుక్ మార్చుకోవడానికి ఎంత కష్టపడ్డాడో అవన్నీ నేను కూడా చూశాను. ఇలా చూస్తుండగానే అలా మారిపోయాడు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నాగబాబు గారు. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.